వెండితెరపై వివిధ క్యారెక్టర్లు నటించి సూపర్ సక్సెస్ సాధించిన vijayashanthi రాజకీయాల్లో మాత్రం బొక్కబోర్లా పడి అన్ని ఫెయిల్యూర్స్ ను మూట కట్టుకుంటూ ఉన్నారు. ఏ పార్టీ గాలి ఉంటే ఆ పార్టీలోకి చేరిపోయే vijayashantiకి అసలు విలువ లేకుండా పోయింది. ఇప్పుడు ఆమె కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఈ విషయం చాలా మందికి తెలుసు. ఎందుకంటే కాంగ్రెస్ లో చేరారనే కానీ ఎక్కడా కనిపించడం లేదు. ఏ పార్టీలో చేరినా తనకు పెద్దపీట వేస్తారని ఊహించుకోవడం, పట్టించుకోకపోతే విమర్శలు ప్రారంభించడం ఆమె నైజం. ఇదేం విచిత్రం కానీ లోక్సభ ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ ఈసారి ఆ విమర్శలు చేయడానికి కూడా ఓపిక లేక అసలు కనిపించడమే మానేశారు. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల ముందు బీజేపీ నుంచి కాంగ్రెస్ లోకి చేరిన సమయంలోనే vijayashanti మెదక్ ఎంపీ సీటును ఆశించారు. అయితే కాంగ్రెస్ పెద్దలు అసెంబ్లీకి వచ్చేసరికి మైనంపల్లి హనుమంతరావు కుమారుడికి సీటిచ్చారు. vijayashantiకి లోక్సభ సీటు విషయాన్ని కూడా పార్టీ పట్టించుకోలేదు. ప్రచారానికి కూడా రాములమ్మను పిలవడం లేదు. తుక్కుగూడలో నిర్వహించిన జనజాతర బహిరంగ సభకు ఆమెను ఆహ్వానించడం పార్టీ పెద్దలు మర్చిపోయారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఒక్కసారి గాంధీ భవన్కు వచ్చిన ఆమె ఆ తర్వాత ఇంటికే పరిమితమయ్యారు. ఆ ఎన్నికల సమయంలో కూడా పార్టీ ఆమె సేవలను ఉపయోగించుకోలేదు. ఎంతో ఉత్సాహంగా పార్టీలో చేర్చుకోవడం, ఆ తర్వాత సముచిత స్థానం కల్పించకపోవడంతో ఆమె తీవ్ర అసంతృప్తిలో ఉన్నారని తెలుస్తోంది. పార్టీ నేతలు ఎవరైనా రాయబారానికి వస్తే ఆమె ప్రచారం చేయాలని అనుకుంటున్నట్టుగా తెలుస్తోంది. కానీ కాంగ్రెస్ సీనియర్లు పట్టించుకుంటారా అన్న దానిపై ఇప్పుడు పార్టీలోనూ బయట చర్చించుకుంటున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.